జై శ్రీమన్నారాయణ. డిసెంబర్ పదహారున అతి పవిత్రమైనటువంటి Dhanurmasam ప్రారంభం కాబోతున్నది. మనకు గోదమ్మ అందించినటువంటి పాశ్రమంలో రోజొకటి మనము పాడుకోబోతున్నాము. ఈ పవిత్ర Dhanurmasam గురించి మన ఆచార్యులైనటువంటి శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి వారు మీకు అందిస్తారు. ఆ అద్భుతమైనటువంటి ప్రవచనాన్ని అందరూ విని తరించండి. ఆ వీడియో మీకోసం ఇప్పుడు అందిస్తున్నా. జై శ్రీమన్నారాయణ.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జయ శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, తిరుప్పావై రాబోతోంది. రారి రారి తానాలాడంగా ఏ గంగా అంటూ గోపికలంతా ఒకరినొకరు పిలుచుకుంటూ, లేపుకుంటూ, ఆడుకుంటూ, పాడుకుంటూ శ్రీకృష్ణుణ్ణి చేరి అద్భుతమైనటువంటి లోకహితకరమైనటువంటి ఫలితాలని కోరుతూ చేసే ఒక అతి సుందరమైనటువంటి వ్రతాన్ని గోదాదేవి లోకహితం కోసం ఆచరించింది. తన కోసం ఆచరించింది. అది లోకానికంతటికి క్షేమం కలిగేట్టుగా ఉండాలి అని తను కోరి ఆచరించింది. తనకేదో స్వార్థం కోసం లాభం కావాలి అని గోదాదేవి కోరుకోలేదు. వయ్యత్తు వాళ్వీర్హాళ్, లోకంలో బాగుపడాలనే కోరిక ఉంటే చాలు, అలాంటి వాళ్ళందరి కోసం ఈ వ్రతము అని ఓ అద్భుతమైనటువంటి వ్రతాన్ని గోదాదేవి ఆచరించింది. దాని పేరు ధనుర్మాస వ్రతం, మార్గళి వ్రతం, తిరుప్పావై వ్రతం, స్నాన వ్రతం, ఇలాగా అనేక పేర్లతో పిలిచేటటువంటి ఒక మంచి సంపదలనిచ్చే శ్రీ వ్రతం ధనుర్మాస వ్రతం. సాధారణంగా డిసెంబర్ పదహారో తారీఖు నుంచి జనవరి పద్నాలుగు పదిహేను తారీఖుల దాకా వస్తూ ఉంటుంది ఆయా కాలాన్ని బట్టి. ప్రపంచంలో బహుశా మన భారతీయ సంప్రదాయ పరిచయం కలిగినటువంటి వారిలో అత్యధికమైనటువంటి జనాభా ఆచరించేటటువంటి వ్రతం తిరుప్పావై వ్రతం.
గోదాదేవి ఈవేళ మనం చూసేటటువంటి తమిళనాడులో శ్రీవిల్లిపుత్తూర్ అనే ఊళ్ళో వ్రతం చేసినప్పటికీ కూడా ఈ వ్రతాన్ని లోకానికి తెలియచేస్తూ తను ముప్పై పాటలు పాడి అందించింది తమిళ భాషలో. ఈ ముప్పై పాటలు ద్రావిడంలో ఉన్న వాటిని అలానే పాడుకుంటూ, వాటి అర్థాన్ని తలుచుకుంటూ, అందులో చెప్పినటువంటి ఆచరణని అనుకరించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఈ తిరుప్పావై వ్రతాన్ని చాలామంది చేసుకుంటూ ఉంటారు. ఇది ఏదో పెద్ద నియమాలు నిష్ఠలతోటి ఏదో ఒళ్ళంతా హోనం చేసుకుంటూ చేసే వ్రతం కాదు. ఇది చాలా హాయిగా, సరదాగా, ఉల్లాసంగా జరిపేటటువంటి వ్రతం ధనుర్మాస వ్రతం అంటాం, తిరుప్పావై వ్రతం అని అంటాం అన్నమాట. భౌతికమైనటువంటి చేష్టల కంటే, యాక్టివిటీస్ కంటే మానసమైనటువంటి ఒక పరిపాకానికి, ఒక పక్వతకి ప్రాధాన్యాన్ని ఇచ్చినటువంటి వ్రతం తిరుప్పావై వ్రతం. ఈ తిరుప్పావై వ్రతాన్ని ముప్పై రోజులు చేస్తూ చక్కగా ప్రతిరోజు కూడా భగవంతుడికి మంచి వేడివేడి పొంగలిని, మంచి చక్కటి రుచి కలిగినటువంటి దధ్యోదనాన్ని, చాలా అతి మధురమైనటువంటి చక్కెర పొంగల్ని, మంచి రుచి కలిగినటువంటి పులిహోర లాంటి ప్రసాదాలని చేస్తూ అన్నీ విష్ణు ఆలయాల్లో కూడా ప్రసాదాల్ని తెలతెలవారేటప్పటికల్లా ఇస్తూ ఉంటారు. ఇదివరకు రోజుల్లో మా చిన్నప్పుడు కూడా ఈ ధనుర్మాస వ్రతం వస్తుంది అనంటే ఆ ప్రసాదం పెట్టే వేళకి ఎక్కడున్నా ఊళ్ళల్లో ఆలయాలకి పరుగులు వేసుకుంటూ వెళ్ళి ఆ గంట విని, ఆ గంట పూర్తయిన తర్వాత జరిగేటటువంటి ఏవో పాటలు అక్కడ వాళ్ళు పాడుతుంటారు, ఏవో మంత్రాలు వాళ్ళు చదువుతుంటారు. కానీ అవన్నీ ప్రధానం కాదు. అవి అవ్వగానే చక్కగా వేడివేడిగా ఇచ్చేటటువంటి ప్రసాదం కోసం పిల్లలంతా చేరుతూ ఉండేవారు ఉత్సాహంగా ఆలయాలకి. అలాంటి చిన్నవాళ్ళకి ప్రసాదాల ద్వారా, పెద్దవాళ్ళకి జ్ఞానప్రసాదం ద్వారా, సమాజానికి సంపదల ద్వారా అన్ని రకాల సుఖాన్ని కలిగించే, క్షేమాన్ని కలిగించేటటువంటి అతి ఉత్తమము, అతి సాత్వికము, ఆచరణ సులభము అయినటువంటి వ్రతం ధనుర్మాస వ్రతం రాబోతోంది రాబోయే పదహారవ తారీఖు నుంచి. దానికి పూర్వరంగంగా మనం ఆ ధనుర్మాస వ్రతం ఏమిటి, ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఎవరి కోసం చేశారు, ఏం ఆశించి చేశారు అనే విషయాల్ని కొంచెం తెలుసుకుని అప్పుడు మనం క్రమంగా వ్రతాచరణకి ఉపక్రమిద్దాం. ఈరోజు ముందుగా అసలు గోదాదేవి ఎవరు, ఎప్పుడు చేసింది ఈమె ఈ వ్రతాన్ని, ఓ రెండు మాటలు మనం తెలుసుకుందాం. గోదాదేవి దక్షిణ భారతదేశంలో ఉండేటటువంటి శ్రీవిల్లిపుత్తూర్, ఈవేల్టి తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వానికి వాళ్ళ లోగోగా ఉండేటటువంటి గోపురం, రాజగోపురం. ఈ గోపురం ఉండేటటువంటిది శ్రీవిల్లిపుత్తూరులో. ఆ ఊరికి సంబంధించినటువంటి ఒక చిన్ని పిల్ల. ఎప్పుడు పుట్టింది ఈమె, ఎప్పుడు ఆచరించింది ఈ వ్రతాన్ని అంటే కలియుగ ఆరంభం అయినటువంటి తొంభై మూడవ సంవత్సరంలో పుట్టింది గోదాదేవట. అంటే ఇప్పటికి సుమారుగా ఐదు వేల నూట పాతిక సంవత్సరాలకి పూర్వం అన్నమాట. ఐదు వేల సుమారుగా ఒక నలభై సంవత్సరాలు అనుకుందాం. అన్ని సంవత్సరాల క్రితం పుట్టి ఆనాడు ఆచరించినటువంటి వ్రతాన్ని ఈనాటికి అవిచ్ఛిన్నంగా మన భారత జాతి ఆచరించుకుంటూ వస్తోంది అనంటే ఆనాడు ఆచరించిన ఆ వ్రతపు ప్రభావం, ఆ వ్రతంలో ఉండేటటువంటి అంత సారం ఎంత గొప్పదో మనం ఊహించాలి. ఎవరి గోదాదేవి, ఎందుకు చేసింది ఈ వ్రతం అంటే శ్రీవిల్లిపుత్తూర్ అనేటటువంటిది ఒక అద్భుతమైనటువంటి ప్రపంచానికే కేంద్రము అనదగినటువంటి ఒక నగరం. దాన్ని విల్లిపుత్తూర్ అని అంటారు. అంటే అక్కడ విల్లి అనేటటువంటి ఒక ఆయన అక్కడ ఉండేటటువంటి ఒక పుట్టలోంచి ఏర్పడ్డటువంటి ఒక భగవత్ తత్వాన్ని దర్శించి, ఆ తర్వాత అక్కడ నగరాన్ని నిర్మించి, అక్కడ భగవంతుని యొక్క దివ్య దర్శనాన్ని పొంది దానికి ఒక అందమైనటువంటి వ్యవస్థని చేసిన బహుశా గ్రామం అది. ఆ రకంగా అది ప్రసిద్ధమైంది. అది బహుశా కలియుగానికి పూర్వం ఎప్పుడో జరిగినటువంటి సన్నివేశం.
ఆ ఊర్లో ఒక పెద్ద ఆలయం ఉంది. ఆ ఆలయంలో ఈ ప్రపంచాన్నంతటినీ తన కడుపులో పెట్టుకుని చిన్ని బాలుడై వటపత్రం మీద పవళించి లోకాల్ని రంజింపచేసినటువంటి ఒక స్వామి వటదళశయనుడు అని అంటాం, వటపత్రశాయి అని అంటాం. ఆయన ఉండేటటువంటి ఒక అందమైనటువంటి ఆలయం ఉంది. చాలా పెద్ద ఆలయం. మన ఆసియా ఖండంలోనే అతిపెద్ద ఆలయ రాజగోపురం కలిగినటువంటి ఆలయం అది అని అంటారన్నమాట. ఆ ఊర్లో ఉండేటువంటి ఆ వటపత్రశాయికి ప్రతిరోజు తులసి మాలికల్ని నిర్మాణం చేసి చక్కగా కుట్టి స్వామికి సమర్పించేటటువంటి ఒక పరిశుద్ధ భక్త శిఖామణి భట్టనాథులు అని పేరు కలిగినటువంటి విష్ణు చిత్తుల వారు ఆలయానికి పక్కనే ఓ అందమైన తోట వేసుకుని ఆ తోటలో లభించేటటువంటి తులసితోటి చక్కటి మాలికలు కట్టుకోవడం, ఆ మాలికల్ని స్వామికి ఆరాధనలో అంగంగా సమర్పించడం, ఇదే ఆయన చేసేటటువంటి కార్యక్రమం. వేరే ఆయన ఏం పెద్దగా వేదాలు గట్రా చదువుకున్నట్టు తెలియదు. ఆయనకి ఇతరమైనటువంటి కార్యక్రమాలు ఏమీ ఆయన పెట్టుకోలేదు. కేవలం భగవత్ సేవ, భగవత్ సేవ, భగవత్ సేవ, మాలలు కట్టడం, అర్పించడం, తులసి తోటని అందంగా పెంచుకోవడం, వాటికి కావలసినటువంటి జలాదులు తను సేకరించుకోవడం, ఈ మాలికల్ని స్వామికి సమర్పించడం, ఇదే జీవిత పరమావధిగా కలిగినటువంటి మహనీయులు విష్ణు చిత్తులు అనేటటువంటి ఒక మహనీయులు. ఒకనాడు ఈ విష్ణు చిత్తులకి ఒక ప్రేరణ కలిగింది. ఏమిటి ఆ ప్రేరణ అంటే, ఈ పక్కన మదురై అని ఒక ఊరుంది. ఆ మదురైలో వల్లభదేవరాయలు అనేటటువంటి ఒక రాజున్నాడు. ఆయన ఒక పెద్ద పండిత సభ నిర్వహిస్తున్నాడు. సుమారు ఆరు నెలలుగా నిర్వహిస్తున్నాడు. వెళ్ళి దాంట్లో నువ్వు పరతత్వాన్ని నిరూపణ చేసి రా అని ఒక ప్రేరణ కలిగింది ఆయనకి. ఆశ్చర్యపడ్డాడు ఆయన. అంటే పండితులు నిర్ణయం చేసేటటువంటి ఒక తత్వానికి ఒక పెద్ద సభ జరుగుతున్నాడు ఆ రాజుగారు అన్నమాట. ఎంతకాలంగా జరుగుతోంది ఈ సభ అంటే ఆరు నెలలుగా జరుగుతోంది. ప్రపంచంలో అన్ని మూలల నుంచే పండితులంతా వచ్చారు. కానీ ఇంతవరకు ఎవరు తత్వం ఇది అనేటటువంటి నిర్ణయం చెయ్యలేదు. అందుకే నువ్వెళ్ళి ఆ తత్వాన్ని నిర్ణయం చేసి రావాయా ఈయనకి ఆశ్చర్యం వేసింది. మరి అంతమంది పెద్దలు చేయలేని నిర్ణయాన్ని నేనెట్లా చేస్తానయా అని అడిగాడు ఈయన. అరే అరే నువ్వెట్లా చేస్తానడానికి నువ్వెవడివా? చెప్పిన వాణ్ణి నేను, చేయించేవాణ్ణి నేను, కనుక చక్కగా వెళ్ళి చేసి రా అన్నాడు. ఆ ప్రేరణలోనే ఆయనకి కనిపించినటువంటి అక్కడ తత్వం. మరి నిర్ణయం ఇది, నేను చెప్పింది నిర్ణయం అని వాళ్ళు ఎలా నిర్ణయం చేస్తారు అని అడిగాడు ఈయన. అంటే ఇంతకుముందే రాజు ఒక వ్యవస్థ ఏర్పాటు చేసి పెట్టాడా, అక్కడ సభా మధ్యంలో ఒక విద్యా శుల్కము అని కొంత ధనపు రాశిని మూటకట్టి పైన పెట్టాడు. అదేం చేస్తుందంటే తత్వాన్ని ఎవరు చక్కగా నిరూపణ చేస్తారో, దానికి ఏ రకమైనటువంటి సంశయరహితమైనటువంటి తత్వాన్ని నిరూపణ చేస్తారో అది చేసిన వెంటనే అక్కడి నుంచి అది క్రిందకి రాలి పడుతుంది. ఇది దానికి నిర్ణయం. ఇప్పటిదాకా చాలామంది ప్రయత్నాలు చేశారు, కానీ ఎవరికీ అది స్పందించలేదు. కనుక నువ్వు వెళ్ళి చెప్పు, అది చక్కగా తీసుకొచ్చి దాని తర్వాత మంచి కార్యక్రమాలకు నువ్వు వాడుదు కానీ అని ఆదేశం జరిగింది. మరి ఈయనకేం తెలీదు. తులసి మాలలు కట్టుకోవడానికి ఇక్కడ కొప్పులు తవ్వుకోవడం తప్ప మరేం చేత కాదు. తవ్వి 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 చేతులన్నీ కాయలు కాసాయి. నేనేంటి ఈ కాయలు చూపించి ఇది తత్వం అని చెప్పమంటావా? అవన్నీ నీకు అవసరం లేదు, ఆదేశం చేస్తున్నా నేను చెప్పమని, వెళ్ళి నువ్వు కార్యక్రమాన్ని పూర్తి చేయి. ఇది భగవద్ ఆదేశం. గడ్డి పరకని బ్రహ్మాస్త్రం చేయగలిగినటువంటి వాడు ఏం చేయలేడు కనుక కేవలం ఒక మహాప్రళయంలో వటపత్రం మీద చిన్ని బాలం ముకుందం మనసా స్మరామి కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం అన్నట్టుగా ఇన్ని లోకాల్ని చిన్న రూపంలోకి మార్చి, సూక్ష్మ రూపంలోకి మార్చి తన కడుపులో ఒక మూల అమర్చుకోగలిగినటువంటి తత్వం ఆ స్థితిలోంచే మళ్ళీ ఇంత ఈవేళ మనం చూసేటట్లుగా ఆది అంతము తెలియనంతగా విస్తరించి ఉండేట్టుగా ఆ చిన్నిదాన్ని తయారు చేయగలిగినటువంటి తత్వం నన్ను మాత్రం ఇది చేయించలేదా? సరే, దాని యొక్క సంకల్పం అని అనుకున్నాడు ఆయన. నమస్కారం పెట్టుకున్నాడు. తనకి ఉండేటటువంటి ఏదో చిన్న వస్త్రం కట్టుకుని పాపం ఊరికి బయలుదేరాడు. మధురై, దక్షిణ భారతంలో మధురై అనే పట్టణం ఉంది కదా, మీనాక్షి అమ్మవారు ఉండేటటువంటి స్థానం ఆ ఊరు అన్నమాట. దానికి రాజు వల్లభదేవరాయలు అనేటువంటి మహనీయుడు.
సరే, వీరు ఆ ఊరి పొలిమేరల్లో చేరేటప్పటికీ అంతకుముందే అక్కడ ఉండేటటువంటి రాజుగారికి సుమారు ఆరు నెలలుగా సభలు చేస్తున్నా, పండితుల్ని సమావేశపరుస్తున్నా, వాళ్ళల్లో నిర్ణయం ఇది అని చెప్పండియా, తత్వసారం ఇది అని తెలపండయ్యా అని అంటే, అయ్యో వారెవరు తెలపటం లేదే, నా జీవితం అంతా పూర్తయిపోతుందే అని విచారం కలిగింది రాజుగారికి. ఆయనకు కూడా ఒక ప్రేరణ కలిగింది. ఎందుకు కలిగింది, ఏమని కలిగింది అంటే, అసలు ఆ రాజుగారికి ఒక అలవాటు ఉండేది. ఏమిటంటే, ప్రతిరోజు పగలపూట రాజ్య పరిపాలన అయిపోయిన తర్వాత రాత్రి అందరూ పడుకున్న తర్వాత ఈయన మారువేషంలో నగరం అంతా సంచరించి అసలు ఎవరు ఏమిటి అనుకుంటున్నారు తన పరిపాలన గురించి, ఏమైనా సవరించుకోవాల్సి వస్తే సవరించుకుందాము అనేటువంటి ఒక మంచి సంకల్పంతో రోజు రాత్రి తిరుగుతుండేవాడు. ఒకసారి అట్లా తిరుగుతుంటే ఓ అరుగు మీద ఓ ఇద్దరు బాటసార్లు కూర్చుని కనిపించారు. సరే, ఈయన రాజు అని తెలియని మారువేషంలో ఉండడం చేత మెల్లిగా వెళ్ళి ఈయన కూడా వాళ్ళ పక్కన కూర్చుని, బాబు మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏం చేస్తున్నారు అని అడిగాడు. వాళ్ళు చెప్పారు, అయ్యా మేము యాత్రకు వెళ్ళాం ఉత్తర భారతం, యాత్ర పూర్తి చేసుకుని మళ్ళీ మేము వస్తున్నాం మా ఊరికి. చాలా బాగుంది, ఇంత యాత్రలు చేశారు కదా, ఇంకా చేస్తున్నారు కదా, ఏమిటి మీకు సారం తెలిసింది చేసేటువంటి యాత్రల్లో? తిరగడం అలుపు మాత్రమే తెలిసిందా, లేదు తిరుగుతుండేటప్పుడు ధనపు ఖర్చు అది మాత్రమే తెలిసిందా, లేదు కొత్త ప్రాంతాల్లో ఉండే అందాలను చూడడం తెలిసిందా, లేదు ఏదైనా మీకు ఇంతకంటే గాఢమైనటువంటిది ఒకటి తెలిసిందా, తత్వం ఏమిటో చెప్పండి అని అడిగాడు ఈయన. ఆ వచ్చినటువంటి ఇద్దరిలో ఒక ఆయన చెప్పాట, నాయనా నువ్వెవరో మాకు తెలియదు కానీ అడుగుతున్నావు కనుక నీకు చెప్తున్నావు, రాత్రి మనకి సుఖంగా నిద్ర పట్టాలి అని అంటే పగటిపూట శ్రమపడి పనిచేయాలి, అప్పుడు రాత్రి సుఖంగా నిద్రపడుతుంది. నాలుగు నెలలు వానాకాలం ఉంటుంది. వానలు కురిసినప్పుడు బయటికి ఎక్కడికి పోలేం, సంపాదనలు ఖర్చులు చాలా కష్టం అవుతుంటాయి, ఇంట్లోనే కూర్చోవలసి వస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి వానలు అతి తీవ్రంగా ఉంటే, తుఫాన్లుగా అలా ఉన్నప్పుడు. ఈ వానాకాలపు నాలుగు నెలల్లో మనం కనుక సుఖంగా అట్లా లోపల కూర్చునైనా జీవితం గడపాలి అని అంటే, ఏడాదిలో మిగిలిన ఎనిమిది నెలలు కష్టపడి సంపాదించుకుని దాన్ని మనం జాగ్రత్త చేసి పెట్టుకుంటే పనుల కోసం బయట తిరగడానికి అవకాశం లేనటువంటి వానాకాలపు నాలుగు నెలల్లోనూ జీవితంలో మనం సుఖపడతాం కదా. అదే క్రమంలో జీవితంలో కూడా మనకి ముసలితనం వస్తుంది. ఆ వార్ధకంలో లేవలేం, కూర్చోలేం, చూడలేం, పనులు చేసుకోలేం, సంపాదన చేయలేం. కానీ ఖర్చు అయితే తప్పదు. పిల్లలంతా పెద్దవాళ్ళు అవుతారు, వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళకుంటాయి. ఏం పనులు మనం చేసుకోలేకపోతున్నాం కనుక మనకి సేవ చేయండి అంటే వాళ్ళకి చేయబుద్ధి అవుతుంది. కానీ ఒక్కొక్కసారి చేయబుద్ధి అవుతుంది. మనం ఏదైనా కొంత కూడబెట్టుకుంది జాగ్రత్తగా ఉన్నట్టయితే, ఈ కూడబెట్టుకున్న దాన్ని పంచుకోవడం కోసం మిగతా వాళ్ళంతా మన చుట్టూ చేరతారు. అప్పుడు మనకి మాట వింటున్నట్టుగా ఉంటారు, మనకి సేవలు చేస్తున్నట్టుగా ఉంటారు. ఎప్పుడైనా సరే జీవితంలో మనకంటూ ఏదో కొంత సంపాదించి పెట్టుకుంటేనే ఆ మనంతట మనం పని చేసుకోలేని వయసు వచ్చే సమయానికి వార్ధక్య హేతోహో మనం ఎలాగైతే వయసా నవేనా, కాస్త శరీరంలో ఓపిక ఉండేటప్పుడు, యవనం ఉండేటప్పుడు, బలం ఉండేటప్పుడు, తెలివి ఉండేటప్పుడు, మనం చెప్పిన మాట మన ఇంద్రియాలు మన మనస్సు వినేటప్పుడు వాటిని వాడుకుంటూ జాగ్రత్తగా పనిచేసుకునేదో కొంత జాగ్రత్తగా వెనకాల చేర్చి పెట్టుకున్నట్టయితే మనం తిరగలేని, మనం పని చేసుకోలేని సమయంలో కూడా మిగతా వాళ్ళంతా మన మాట వింటూ మనకి ఏదైనా కాస్త సహాయం చేసి పెట్టగలుగుతారు. ఇంతవరకు తెలిసిందా నీకు? అడిగారు. అర్థమైంది స్వామి, బాగానే తెలిసింది. రాత్రి సుఖంగా నిద్ర పట్టాలంటే పగలు పనిచేయాలి. వానాకాలంలో సుఖపడాలంటే మిగతా ఎనిమిది నెలలు కష్టపడాలి. ముసలితనంలో సుఖపడాలంటే వయసు ఉండేటప్పుడే కష్టపడాలి అని మీరు చెప్పారు. అలానేనైనా ఈ శరీరంలోంచి దాటిన తర్వాత మనం సుఖపడాలి అంటే శరీరం ఉండేటప్పుడే దానికి కావాల్సింది సంపాదించి పెట్టుకోవాలా. శరీరం పోయిన తర్వాత ఎలా సంపాదిస్తామండి? ఏమవుతామో మనకేం తెలుస్తుందండి? అంటే ఈ శరీరంలోకి మనం మొదటిసారి రాలేదయ్యా, చాలాసార్లు మన శరీరాలు ధరిస్తూనే ఉన్నాం, వాటిని వదులుతూనే ఉన్నాం కూడా. కానీ ఒకసారి శరీరం వదిలిన తర్వాత ఎట్లాంటి శరీరం వస్తుందో మళ్ళీ మనకి తెలియదు కదా. తిరిగి మనం ఇలాంటి మానవ శరీరాన్ని పొందుతామనేటువంటి నియమం అయితే లేదు. ఇంతకంటే క్షుద్రమైనవి, ఇంతకంటే అల్పమైనటువంటి శరీరాల్లో పోవచ్చు. అదృష్టం బాగుంటే ఇంతకంటే ఉన్నతమైనటువంటి శరీరంలో కూడా పోతే పోవచ్చునేమో. కానీ అధిక భాగం కనుక మనం ఆలోచిస్తే ఇంతకంటే నికృష్టమైనటువంటి శరీరాల్లోకే మనం పోతామని అనిపిస్తుంది. అలాంటి స్థితి రాకుండా ఉండాలి అనంటే జన్మ పరంపర కొనసాగకుండా ఉండాలి అనంటే, మనకి పట్టినటువంటి బంధం తొలగాలి అనంటే, నిత్యమైన శాశ్వతమైనటువంటి ఆనందపు స్థితిని పొందాలి అనంటే మనం మంచి తత్వాన్ని, ఉత్తమ తత్వాన్ని, పరతత్వాన్ని తెలుసుకోవాలయ్యా. మనందరినీ నడిపించేటటువంటి ఒక తత్వం ఉంది. ఆ తత్వాన్ని మనం తెలుసుకుంటే, దానికి మనకుండే బంధం తెలుసుకుంటే, అది మనల్ని ఎలా తీసుకువెడుతుందో తెలిస్తే, తీసుకువెళ్ళిన తర్వాత మనం ఏం చేస్తామో తెలుసుకున్నట్టయితే మనకి ఈ శరీరంతో చేయాల్సిన పని పూర్తి చేసినట్టు లెక్క. తెలుసుకోవాయా. సరేనండి వెళ్ళొస్తానని ఈయన అక్కడి నుంచి బయలుదేరేసి వచ్చేసేట. వెంటనే పండితులందరినీ పిలిపించి ఆయన తనకి తెలిసినటువంటి వాళ్ళందరినీ, ఏమిటి పరతత్వం, ఎవరు మనందరినీ నడిపించేది, ఎవరు మన వెనకాతల ఆధారం అయి ఉండేది, ఇందులోంచి ఆయన బయటికి తీసుకువెళ్ళేది ఎవరు, ఎక్కడికి తీసుకువెడతాడు, ఎలా తీసుకువెడతాడు, వెళ్ళి ఏం చేస్తాం, దీన్ని ప్రామాణికంగా నిరూపించండి. అంటే ఎవరో నోటుకొచ్చినట్టుగా ఏదో నాకు ఇలా అనిపిస్తోందండి అలా అనిపిస్తోందండి చెప్పడం కాదు, ప్రామాణికంగా నిరూపించండి అని అన్నాడు ఆయన. దాంతో ప్రమాణాలు పట్టుకొచ్చారు ఒక్కొక్కళ్ళు. వాళ్ళ వాళ్ళకి ఏం చదువుకున్నారు, చదువుకున్న దాన్ని బట్టి, ఆ చదువుకున్న మార్గాలని బట్టి ఎవరికి ఏదేది వస్తే వాళ్ళు అంతా చెబుతూ కాలం గడిపారు. ఆరు నెలల కాలం గడిపారు. ఇప్పుడు దాకా ఇది తత్వం అని ఎవరు చెప్పలేదు. చెప్పిందంతా అక్కడ పట్టుకొచ్చి దాని దగ్గర చెప్పినా ఆ ధనపు రాశి రాలలేదు. అంచేత వారు చెప్పింది తత్వము అనేది అనిపించట్లేదు. నిన్ననే రాత్రి దీన్ని నిర్ణయం చేయగలిగే వ్యక్తి వస్తాడని ఊరి పొలిమేరల్లో వెళ్ళి అతన్ని నువ్వు స్వాగతించి అతని ద్వారా తత్వాన్ని తెలుసుకో అని ప్రేరణ ఇతని కలిగితే, అప్పుడు ఆ వల్లభదేవరాయలు వారు ఊరి బయటకు వచ్చారు. ఈ విష్ణు చిత్తులు తన శ్రీవిల్లిపుత్తూరు నుంచి వస్తుంటే ఈయన్ని చూశారు, స్వాగతించారు. చేయవలసిన ఉపచారాలన్నీ పూర్తయిన తర్వాత సభలోకి తీసుకువెళ్ళి ఈయన్ని అక్కడ నిలబెట్టారు. మిగతా వాళ్ళంతా ఓ అక్కడికి ఎక్కిరిసి ఉన్నారు. ఈయన కళ్ళు మూసుకుని నిన్న జరిగినటువంటి ఆ సంవాదాన్ని, ఇరువురికి మధ్య జరిగినటువంటి సంవాదాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ ఆ భగవంతుడితోటి తన మనస్సుని ఒక్కసారి కలిపేటప్పటికీ అప్రయత్నంగా తన నోట వెంట తాత్వికమైనటువంటి రహస్యాలన్నీ ఒక ప్రవాహంలా రావడం ప్రారంభించాయి. ధ్రువుడికి భగవంతుడు తపస్సు చేసుకుంటూ ఉండేటటువంటి ఆ పిల్లవాడిని చూసి జాలి కలిగి ఏమిటో లోపల ఉబలాట పడుతున్నాడు కానీ చెప్పలేకపోతున్నాడని అనిపించి తన శంఖాన్ని అతని చుబుకానికి తాకిస్తే అప్రయత్నమైనటువంటి ధార, జ్ఞాన ధార ఎట్లా పొంగి ప్రవహించిందో విష్ణు చిత్తుల వారిలోంచి కూడా ఒక జ్ఞాన ధార అట్లా పొంగి ప్రవహిస్తే అది పూర్తి అయ్యేటప్పటికి ధనపు రాశి కాస్త వచ్చి ఆయన పాదాల ముందర వ్రాలింది. ఇది వ్రాలింది కనుక మిగతా వాళ్ళంతా ఈయన చెప్పింది అల్టిమేట్ తత్వము ఇదే, మనకందరికీ కూడా ఆదరణీయమైనది, ఆరాధనీయమైనది, అది విశ్వసనీయమైనది అనేటటువంటి ఒక ధైర్యం అందరిలోనూ కలిగిందన్నమాట. సో వీరు ఆనాడు ఆ తత్వాన్ని అట్లా నిరూపణ చేసినప్పుడు ఆ రాజుగారు చాలా ఆనందపడి తన ధనాన్ని రాసినంతటిని కూడా వీరికే సమర్పించి, వారు వీరికి శిష్యులై మిగిలినటువంటి వారంతా కూడా వీరికి శిష్యులైతే వీరిని ఆ వేళ పెద్ద ఊరేగింపు చేస్తే ఆ ఊరేగింపు చూడటానికి భగవంతుడు కూడా వచ్చాడట. కానీ ఆ భగవంతుడిని చూస్తే వీరికి భయం వేసింది. అమ్మో, నువ్వింత గొప్ప తత్వం అయితే ఈ తత్వాన్ని తెలుసుకోలేక ఆరు నెలల పాటు వీళ్ళంతా ఇన్ని రకాల మీమాంసలు పడుతున్నారే, ఇలాంటి వాళ్ళ కళ్ళ ముందర నువ్వు పడితే నీకెక్కడ నీ అందానికి, నీ సౌందర్యానికి, నీ బలానికి, నీ తేజస్సుకి ఎక్కడ దృష్టి తగులుతుందో కనుక కనిపించద్దు కనిపించద్దు, అనేక కాలాల పాటు నువ్వు సుఖంగా ఉండాలయ్యా. పల్లాండు పల్లాండు పల్ ఆయిరత్తాండు అంటూ వారు భగవంతుడికి హారతిస్తూ దృష్టి తీశారు. అది పల్లాండు అనే ప్రబంధంగా ప్రసిద్ధమైందనమాట. సరే, రాజుగారి శిష్యులయ్యారు, గొప్ప ధనపు రాశి వచ్చింది. ఈ ధనపు రాశిని తీసుకుని ఈ విష్ణు చిత్తులనే మహనీయులు శ్రీవిల్లిపుత్తూరులో తనని ఇక్కడికి పంపించినటువంటి ఆ స్వామి సన్నిధానంలో ఈవేళ మనం చూస్తుండేటువంటి అతి పెద్దదైనటువంటి గోపురాన్ని, దాంతోపాటు ఆ ఆలయానికి చుట్టూ మంచి ఉన్నతమైనటువంటి ప్రాకారాలని కూడా నిర్మించాడన్నమాట. అక్కడ స్వామికి సేవ చేస్తుండేవారు. ఇది ఈ విష్ణు చిత్తుల వారి యొక్క చరిత్ర. ఇలాగ విష్ణు చిత్తుల వారు భగవంతుడి మీద అతి ప్రేమతోటి భగవంత్ సేవ చేసుకుంటూ ఉంటూ ఉండే రోజుల్లోనే వారికి గోదాదేవి లభించింది. ఎలా లభించిందో మనం తెలుసుకుంటూ ముందుకు సాగుదాం. జై శ్రీమన్నారాయణ.